హలో ఫ్రెండ్స్, ఈ సందడి ఏంటి, ఈ జనం ఏంటి, వీళ్ళందరూ ఎక్కడున్నారు, ఏ షాప్లో ఉన్నారు, ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? మన అనంతలక్ష్మి రెడీమేడ్స్లో డిసెంబర్ 6, 7, 8 బిగ్గెస్ట్ సేల్ పెట్టాం కదండి. అండ్ సేల్ అయితే జరుగుతుంది. సండే షాప్ ఓపెన్లోనే ఉంటుంది. సండే స్పెషల్లో XXL ఎక్స్క్లూజివ్గా ఉండబోతుంది. అండ్ సండే అయితే షాప్కి వచ్చేయండి. మరి ఎక్కడికి రావాలి, అడ్రస్ చెప్పాలి కదా. Guntur Vaishnavi wholesale cloth market, Amana Ananthalakshmi readymades, shop number 45 A block అండి. అండ్ సూపర్ డూపర్ సక్సెస్ అండి. అండ్ కేవలం లాస్ట్ రోజు తప్పకుండా పార్టిసిపేట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. మనం వచ్చేసి అనంతలక్ష్మి శారీస్ అంటే ఇది సేల్ రెండో రోజు వీడియో అండి. చాలా బాగుంటుంది. చాలా మంది నిన్న XXL చాలా తీసుకెళ్లారు. XXL, 3XL, XXL చాలా మంది అడిగారు. వాళ్ళ కోసం స్పెషల్ గా వీడియో వస్తుంది మీకు.
ఓకే,
సండే కూడా షాప్ ఉంటుందండి. చాలా మంది నా కామెంట్ లో పెడుతున్నారు సండే షాప్ ఉందా లేదని. సండే ఖచ్చితంగా ఉంటుంది.
ఉందా లేదా అని అడుగుతున్నారు.
10కే ఓపెన్ అవుతుంది షాపు. మీకు వీడియోలోకి వెళ్ళిపోతే మీకు లేట్ చేయను.
అడ్రస్ ఒకసారి చెప్దామన్నా మళ్ళీ.
అనంతలక్ష్మి శారీస్ అంటే వైష్ణవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ 45 ఎంట్రన్స్ లోనే ఏ బ్లాక్ లో లాస్ట్ కి వచ్చేసేయండి. చాలా మంచి వీడియోస్ మిస్ చేసుకోమాకండి. స్టాక్ అయితే చాలా ఉంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. 350 అండి ఇవాళ పెట్టే 350. ఆన్లైన్ లో కావాలంటే వెంట వెంటనే బుక్ చేసుకోండి.
సరే, 350 అని చెప్పారు. మరి సైజు?
సైజ్ అన్ని 44 చెస్ట్ లెంత్ వస్తుందండి. XXL size మీకు ఇది.
okay, XXL special మనకి అన్ని కూడా 500 అబోవ్ ఉన్నవి. ఈ స్పెషల్ సేల్ లో మనం ఇచ్చేస్తున్నాము 349 రూపాయలకేనండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది అండి. ఫస్ట్ డే సేల్ ని ఎలా సక్సెస్ చేశారో సెకండ్ డే కూడా అలానే అయితే సక్సెస్ చేయండి, విజిట్ చేయండి. అండ్ హౌస్ వైఫ్స్ కానీ కొంచెం ఏంటంటే స్టౌట్ ఉండే వాళ్ళు XXL కోసం బాగా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రెసెంట్ మీకు చెప్పేదైతే full stock, full stock, full designs అన్ని కూడా అంబ్రిల్లాసేనండి. ఏవి కూడా మీకు సైడ్ కట్స్ చిన్న టాప్స్ కాదు, అంబ్రిల్లాసే అనమాట. అన్ని కూడా మనకి వచ్చేసరికి 349, 349.
అవును, డిజైన్స్ మీకు షార్ట్ అంబ్రెలాస్ రెగ్యులర్ యూస్ కి అయితే మీకు మంచి బ్రాండ్ నుంచి కావాలంటే ఎంజీ బ్రాండ్, ఇది స్పెషల్ బ్రాండ్ అండి.
సూపర్ ఉంటుంది.
ఇగో చూడండి, ఎంజీ బ్రాండ్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది మీకు. మనం 550, 600 రూపాయలు అమ్మిన పీసెస్ అన్ని మనకి ఈ ఆఫర్ లో 349 రూపీస్ కి ఇచ్చేస్తున్నాను మీకు.
సో ఫ్లేర్ ఉంటుంది ఫ్రంట్ పార్ట్. సో ఫ్రంట్ అంతా కూడా మనకి works and floor length and long అయితే వస్తాయి. కొన్ని మనకి మీడియం లెంత్, మనకి కొంచెం లాంగ్ లెంత్ ఉంటాయి. అన్ని కూడా 350 రూపీస్ ఏనండి. ఇవే కాదండి అన్న, టాప్స్ ఎక్కడి నుంచి, లెగ్గిన్స్ ఎక్కడి నుంచి ఒకసారి గుర్తు చేద్దామన్నా.
లెగిన్స్ వచ్చేసి 125 రూపీస్ నుంచి ఉందండి. అవి ఇంకా స్టాక్ ఓపెన్ చేయాలి. నేను అసలు క్రౌడ్ కి ఓపెన్ చేయలేదు. సండే రండి, మీకు స్పెషల్ కలర్స్ కొన్ని ఉన్నాయి. మీకు బేల్ మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను. అవి వస్తుంది మీకు. మీకు చున్నీస్ కావాలంటే 60 రూపాయల కాడ నుంచి వస్తాయి మీకు. ఇదిగో టాప్స్ అయితే మీకు 99 లో దగ్గర దగ్గర నిన్న ఒక్క రోజే 5,000 పీస్ అమ్మామండి. నిన్న ఒక్క రోజే 5,000 పీస్ అమ్మాము.
ఓకే అన్న.
ఇంకా స్టాక్ ఉంది మనకి, కొత్త స్టాక్ తెప్పించాను 99 రూపీస్ కి. ఇవన్నీ మీకు కేవలం కేవలం 349 రూపీస్ లో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
షార్ట్ అంబ్రెల్లా చాలా మంది అడుగుతున్నారు, లాంగ్ అడుగుతున్నారు. షార్ట్ లో అయితే చాలా వచ్చింది మనకి. సూపర్ క్వాలిటీ, మెయిన్ క్వాలిటీ అండి. నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉంది.
నిన్నటి రోజున కూడా మనము పెట్టిన షరారాసు ఈ ప్రైస్కే ఇస్తున్నారా అని చెప్పేసి చాలా మంది తీసుకోవడం జరిగిందనమాట. అసలు చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆల్మోస్ట్ వాటిల్లో అయితే XXL కూడా కొంతమంది అడిగారు, సాటిస్ఫై చేయలేకపోతున్నాము. ఎమ్, ఎల్, XL మాత్రం కుమ్మేసామండి. చాలా మంది వచ్చి తీసుకున్నారు. అసలు చూడండి, ఏదో ఒక వర్క్, ఏదో ఒక డిజైన్ అండ్ ఫ్లోర్ లెంత్ మంచి ఆఫర్ సేల్ అయితే పెట్టేశామన్నమాట.
జస్ట్ ఇస్తున్నాము 349 రూపీస్ కి మాత్రమేనండి. మన Ananthalakshmi readymades, Guntur Vaishnavi wholesale cloth market. So complex name అయితే క్లియర్ గా వినండి, వైష్ణవి మార్కెట్ అండి. వైష్ణవి కాంప్లెక్స్ సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సండే థర్డ్ డే సేల్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఏమేమి ఉన్నాయో చూద్దాము.
350లో ఎన్ని పీసెస్ ఉన్నాయో ఇప్పుడు మీకు చూపించాను. ఇంకా ఇంకా ఉన్నాయండి, ఇక మళ్ళీ చూపిస్తాను చూడండి.
ఓకే, వర్క్.
కొంచెం ఫాస్ట్ గా ఒకటే కాకుండా నెంబర్ 1 గా బుక్ చేసుకోండి. ఒకటే అడుగుతున్నారు, అట్లా కాదండి, చాలా ఉన్నాయి మనకి. లోకల్ వాళ్ళు అయితే గుంటూరు చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా సరే విజిట్ చేయండి. మంచి మంచి షార్ట్ అంబ్రెల్లాలు ఉన్నాయి, లాంగ్ అంబ్రెల్లాలు ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ మన దగ్గర వచ్చేసి. చూడండి ఎంత హెవీగా ఉందో గోల్డ్ ప్రింట్. ఇవన్నీ 550, 650 అమ్మినండి, కేవలం 350 రూపాయలు.
So very dark sea green. కేవలం 350 రూపాయలు. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి.
ఇదిగోండి మళ్ళీ లేటెస్ట్ డిజైన్స్, మీకు ఎప్పుడో ఓల్డ్ డిజైన్స్ కాదండి.
అవునవును.
షాప్ రీమోడల్ చేసినా గానీ రీమోడల్ చేస్తున్నా గానీ కొత్త పీసెస్ ఎప్పుడైతే పర్చేస్ చేశానో, ఏ మధ్య పర్చేస్ చేసినా కూడా మీకు ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే మన కస్టమర్స్ చాలా చాలా మన 3 సంవత్సరాల నుంచి బాగా ఆదరిస్తున్నారు. మన కస్టమర్స్ కావాలి. జాయ్ ట్రెండ్స్ ఛానల్స్ కూడా మనం ఫస్ట్ నుంచి పెడుతూనే ఉన్నాం ఈ ఛానల్లో. మన సొంత ఛానల్ కాబట్టి అందరికీ గిఫ్ట్ కావాలా, 1,00,000 సబ్స్క్రైబర్స్ అయ్యారు వాళ్ళ తరఫున కూడా మనకి చూడండి మంచి ఐటమ్స్ 350 రూపాయలు. ఇంత హెవీ ఐటమ్ అండి, నిజంగా దొరకవు ఈ ఐటమ్. ఇది మీకు మంచి ఆఫర్.
ఓకేనా. సో సపోటా షేడ్ గ్రే కలర్, అలానే మనకి కలర్స్ కన్నా కూడా ఇక్కడ డిజైన్స్ గమనించండి. ఫ్రంట్ అంతా వర్క్ చూడండి, నావీ బ్లూ అండ్ మనకి పోచంపల్లి స్టైల్, అన్ని కూడా రేయాన్ మెటీరియల్స్, 3/4 హ్యాండ్స్, కిందంతా కూడా మనకి కలంకారీ అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి మిర్రర్ వర్క్ వచ్చింది అండ్ స్నఫ్ షేడ్. ఇలాంటి నెంబర్ ఆఫ్ ఎలా అయితే మనం 99 టాప్స్ అంటే 99 రూపాయల టాప్స్ మనం ఒక 5,000 పీసులు 10,000 పీసెస్ తో దిగాము. ఇవి కూడా మీకు ఆల్మోస్ట్ ఒక 5,000 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు XXL లే అంటే ఎక్కడైనా చూడు ఫస్ట్ కలెక్షన్ XXL అయిపోతుంది. కానీ ఇప్పుడు మాత్రం ఈ సేల్లో XXL no stock అని చెప్పకుండా మీకు వచ్చిన వాళ్ళందరికీ XXL ఎన్ని పీసెస్ కావాలి అన్నా కూడా ఇవ్వగలుగుతాము. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. సండే ఇంకొక రవ ఒక 1 అవర్ అలా ముందు తీయడానికి కూడా ప్రయత్నిస్తాము. అండ్ ఒక రవ ఎక్కువగానే మీకు షాప్ అయితే నైట్ కూడా క్లోజ్ అయితే చేయమన్నమాట. తొందరపడి కొద్దిగా
ప్లస్ ఏంటంటే అమ్మా, ఒక్కొక్కళ్ళు 99 కానీ 350 కానీ ఒక్కొక్కళ్ళు 20, 25 అట్లా తీసుకుంటున్నారు. దయచేసి 10 10 తీసుకోండి. నెక్స్ట్ రోజు రండి, నెక్స్ట్ రోజు కూడా ఇస్తాను మీకు, ఎన్నైనా వస్తాయి. కానీ ఆ ఒక్క రోజే బేల్ కొట్టాలంటే కొట్టలేము కదా, అందుకని ఒక్కొక్కళ్ళు 20 అట్లా తీసేసుకుంటున్నారు. దయచేసి అలా కాకుండా 10 తీసుకోండి, మళ్ళీ రేపు రండి, రేపు ఇంకా కొత్త డిజైన్స్ వస్తాయి మీకు.
అన్న మనం వెస్ట్రన్ టీ షర్ట్స్ కూడా ఆఫర్లో పెట్టాము, అవి
అవి ఉన్నాయమ్మా, ఆల్రెడీ పైన ఉంది. అసలు నిన్న షాపు కొంచెం కూడా రెస్ట్ లేదు, అందుకని అవి తీలేకపోయాము. ఒక బేల్ అమ్మేసాము, అది ఇంకా 2-3 బేల్స్ ఉన్నాయి. అవి వెస్టర్న్ చాలా ఉంది స్టాక్. మన కస్టమర్ ఏంటంటే లాగేసుకుంటున్నారు. ఇది నిదానంగా చూసుకోండి, ఎక్కడికి పో స్టాక్, చాలా స్టాక్ ఉందని చెప్పాను. ఇప్పుడు అందుకనే XXL చాలా మంది నిన్న చాలా డిసప్పాయింట్ అయ్యారు, ఎందుకంటే జనంలో లాక్కోలేకపోతున్నారు.
అవునవును.
స్పెషల్ గా వీడియో పెట్టాను. అన్ని ఇప్పుడు ఇది నచ్చింది, ఇది కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మనకి షాప్ వస్తే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి మీకు.
అవును అవునవును.
కేవలం 350 రూపాయలు మాత్రమేనండి. 550 రూపాయలు అమ్మిన రియాన్ క్వాలిటీ. ఇదిగోండి, ఎంజీ బ్రాండ్, ఆరిఫా బ్రాండ్ మీకు ఇస్తుంది. మంచి మంచి బ్రాండ్స్ ఇస్తున్నాను. ఈ ప్రైస్ లో మీకు హోల్సేల్ వాళ్ళు కూడా ఎవరు ఇవ్వలేరు.
సో డబల్ ఎక్స్ఎల్ అంతా ఒక పక్కకు పెట్టేస్తాము. అండ్ డబల్ ఎక్స్ఎల్ రాగానే డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు మాత్రం మాకు కావాల్సిన డబల్ ఎక్స్ఎల్ అన్న ఒక్క మాట చెప్పండి.
అంతే.
చక్కగా పక్కకు పెట్టేసినవన్నీ మీరు వరుసగా హ్యాపీగా చూసుకోవచ్చు. అన్ని కలెక్షన్స్ లో అసలు ఈ కలెక్షన్ అయితే కూడా కలపమన్నమాట. అన్ని కూడా ఫ్లోర్ లెంత్ లో వచ్చినాయి, ఫ్లేర్ ఎక్కువ ఉంది, ఆల్ కలర్స్ కవర్ అయిపోయినాయండి. చక్కగా ఒక్కొక్కరు ఒక 10-10 పీసెస్ తీసుకునేటట్టుగా కూడా మీకు హ్యాపీగా అయితే అరేంజ్ చేసామన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.
చూడండి, మీకు ఫుల్ కల్నేత కల పార్టీ వేర్ ఐటమ్ కూడా మీకు ఆ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాను. కేవలం 350 రూపాయలు. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి.
చాలా పెద్ద సైజ్ ఉంది యాక్చువల్లీ.
చూడండి, ఇక్కడ మీకు వైట్ మీద full work, pink colour combination. మీకు ఇంత మంచి ఐటమ్ మీకు 350 రూపీస్ కి వచ్చేస్తుంది ఈ ఆఫర్ సేల్ లో. మిస్ చేసుకోవద్దండి, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు.
ఓకేనా?
కేవలం 350 రూపాయలు మాత్రమేనండి.
అది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు స్పెషల్ ఒక 5000 పీసెస్ మీకోసం 3 డేస్ సేల్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. సండే ఏంటంటే చాలా మంది ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు అండ్ జాబ్ హోల్డర్స్ ప్రత్యేకంగా మేము సండే విజిట్ చేస్తాము, షాప్ ఉందా లేదా, ఉంటుందా లేదా, అంత దూరం వచ్చాక ఏమన్నా ఆ రోజు ఉండదా అని చెప్పేసి డౌట్లు అడిగారు. అందుకనే షార్ట్స్ రిలీజ్ చేశాము. సండే షాప్ ఓపెన్ లో ఉంటుంది, వర్కింగ్ అవర్స్ కూడా పెరుగుతాయి, కొంచెం స్టాఫ్ కూడా ఎక్కువ మంది ఉంటారు. సండే రోజు మాత్రం ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వకుండా ఆల్ సైజెస్ అంబ్రిల్లాస్, అలానే డబల్ ఎక్స్ఎల్ అండ్ మనకి 99 టాప్స్, లెగ్గిన్లు, అంతేకాకుండా మీకు ఆఫర్లో టీ షర్ట్స్ పెట్టామండి. అవి కూడా ఫుల్ స్టాక్, ఫుల్ బెయిల్ ఉంది. అండ్ అంతేకాకుండా మనకి surprising collection Arifa party wear 2 piece and 3 piece sets కూడా అవైలబిలిటీలో ఉంటాయి. మీకు చెప్పేది ఒకటే, అండ్ మీరైతే ఈ సేల్ని అయితే విజిట్ చేసి సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేయండి. అండ్ నెక్స్ట్ రేపటి రోజున మళ్ళీ మనమైతే.
ఓకే అమ్మా, అందరికీ thanks.